నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
హ్మ్.
అంతకుముందు వాళ్ళు ఏ రిలీజన్ లో ఉన్నారో మనకు తెలియదు. అతను చెప్పిన కథ ఏంటి అంటే, ఆ అతను పక్షవాతం ఏదో వచ్చి ఆయన మొత్తం కాళ్ళన్నీ పడిపోయాట.
ఓకే.
ఈయన ఈ దేవుడిని నమ్ముకున్న వెంటనే ఆయన లేచి నడిచేశాడట.
ఓకే.
అదేదో వాళ్ళు ఈ సాక్ష్యాలు చెప్పే దాంట్లో చెప్తూ ఉంటారు కదా, పటక్ మని ఇరిగిపోయింది, నడుము ఇరిగిపోయింది, వెంటనే స్వామి వచ్చో తన్నుదన్నంగానే లేచేశాను నడిచేశాను అని చెప్పినట్టే ఇక్కడ స్టూడియోలో కూడా కూర్చుని ఒక కథ చెప్పాడు.
అంతే అండి. <chuckles> ఓకే.
నేను ఏమంటే రిపోర్ట్లు ఏమైనా ఉన్నాయా, ఏమంటే పోనీ ఫొటోస్ ఏమైనా ఉన్నాయా, ఈ మధ్య కాలంలోనే జరిగింది కదా, ఫొటోస్ ఏమైనా ఉన్నాయా, ఫొటోస్ లేవు.
హ్మ్.
యాక్సిడెంట్ కూడా ఏదో అయిపోయిందంట.
హ్మ్.
యాక్సిడెంట్ అయిపోతే అసలు అసలు చచ్చి చచ్చిపోయిన వ్యక్తి ఎవరో వచ్చేసి లేపేసి మామూలు చేస్తారట.
మీరు చెప్తున్న ఈ సోకాల్డ్ వ్యక్తికే రీసెంట్‌గా హత్యా ప్రయత్నం కూడా జరిగింది అతని మీద.
ఓహో,
హ్మ్. అయితే ఆ హత్యా ప్రయత్నంలో ఆహ్, చిన్న గాజు ముక్క పెట్టో, దేని పెట్టో ఇక్కడ ఒక చిన్న గీత కనపడుద్ది. ఇక్కడ ఒక చిన్న గీత కనపడుద్ది. దాన్ని పెట్టుకొని దాదాపు కొన్ని లక్షల రూపాయలు ఫండ్ రైజింగ్ చేశాడు ఇతను. ఈ ఫండ్ రైజింగ్ చేశాడని ఈ హత్యాయత్నం పేరుతో ఇతను చేసిన ప్రచారం అంతా కూడా కుట్ర అని చెప్పేసి బయటపెట్టింది lalithkumar కరుణాకరో కాదండి, సాటి పాస్టర్లే.
<laughs> ఓకే,
సాటి పాస్టర్లే. అలాగే మణిపూరు వాళ్ళకి సేవ చేయాలి, మణిపూర్లో ఉండే వాళ్ళకి కష్టాలు తీర్చాలి, మణిపూర్లో తగలబడిపోతున్న క్రైస్తవులకి న్యాయం చేయాలనే పేరుతో సుమారు కోటి రూపాయలు వసూలు చేశాడని చెప్పేసి, కోటి రూపాయలు పైన వసూలు చేశాడని చెప్పేసి సాటి పాస్టర్లే అతని మీద వీడియోస్ చేశారు. ఆ వీడియోస్ ఇప్పటికీ ఉన్నాయి.
అట్లా సమాధానం చెప్పండి, బోల్డ్ అంత టైం కాబట్టి.
ఉమ్, ఇది వాడి బతుకు.
<laughs> అసలు ఇతను మాట్లాడే విషయాలు అసలు చాలా, అప్పుడే నవ్వుకున్నాను నేను.
అదే అండి. అండ్ ఇంకోటి సాక్ష్యాల గురించి చెప్తున్నారు కదా, ఈ నడుము పడిపోయింది, కాళ్ళు పడిపోయింది, నోరు పడిపోయింది అని చెప్పేసి.
అతను సాక్ష్యాలు, యా <laughs>
ఇప్పుడు నిజంగా వాళ్ళ దేవుడి మహిమ వల్ల ఇవన్నీ జరిగి జరిగి ఉంటే, ఒకవేళ జరగాల్సి ఉంటే ఈ ఒక్కడికి తగ్గ తగ్గాల్సింది. క్రైస్తవ హాస్పిటల్స్ అనేవి అసలు ఉండకూడదు.
ఉండకూడదు,
క్రైస్తవులందరూ హాస్పిటల్ అనే దానికి వెళ్ళకూడదు. ప్రతి ఒక్కడు చర్చిలో కూర్చొని ప్రార్థనే చేయాలి, లేదా కొంపలో సిలువ వేసుకుని కూర్చుని ప్రార్థనే చేయాలి. ప్రార్థన చేసేసి తగ్గిపోయింది ఆహాహో ఓహోహో అని చెప్పి డాన్సులు వేయాలి. అవన్నీ చేయకుండా సిగ్గు శరం లేకుండా ప్రభుత్వ ఆసుపత్రులకి లేదా ప్రైవేట్ హాస్పిటల్ కాడికి ఎందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నారు?
అంతే కదా.
మీ దేవుడు అంత తురుంకానైతే మీ అందరికీ కూడా ప్రార్థన చెయ్యంగానే టచ్ అనగానే మొత్తం పోవాలి, ఎందుకు పోవట్లే? అలాగే క్రైస్తవ్యంలో ఎంతోమంది విధవరాళ్ళకి సాయం చేయాలని చెప్పేసి విదేశాల నుంచి డబ్బులు అడుక్కుని తెచ్చుకుంటున్నారు ఇక్కడికి. అసలు విధవరాళ్ళు అనేవాళ్ళు ఉండకూడదుగా, చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు అందరినీ బతికించేయాలిగా.
అవును, వైధవ్యం ఎందుకు వస్తుంది?
క్రైస్తవుల తరఫున కుష్ఠరోగులకి సేవ చేయాలని చెప్పేసి మదర్ తెరెసా లాంటిది ఇక్కడ దాకా పరిగెత్తుకుని రావాల్సిన అవసరం లేదు. అక్కడ కూర్చుని భారతదేశంలో ఉన్న కుష్ఠోళ్ళందరికీ ఒక నిమిషంలో తగ్గిపోవాలని ప్రార్థన చేయగానే మొత్తం అందరికీ తగ్గిపోయి ఉండాలి. కుష్టు వాళ్ళకి సేవ చేస్తాననే పేరుతో ఇరవై తొమ్మిది వేల మందిని మతం మార్చానని సిగ్గు లేకుండా చెప్పుకున్న సేవకిగా చెప్పుకునే ఒక స్మగ్లర్ని ఎట్లా సపోర్ట్ చేస్తారు వీళ్ళంతా? వీళ్ళని ప్రశ్నించడం మొదలు పెడితే, ఎదురుగా కూర్చోబెడితే ఒక ప్రశ్నకి వీళ్ళు పూర్తిగా సమాధానం చెప్పలేరు.
అందుకే రావట్లేదు.
ఒక్క ప్రశ్నకి చెప్పలేరండి. ఒక ప్రశ్న అయిపోయిన తర్వాత రెండో ప్రశ్నకి వెళ్దాము అంటే ఓ యాభై ప్రశ్నలు రాసుకుని వస్తా. ఒక ప్రశ్నకి తెగేదాకా కూర్చోబెట్టాలంటే వీళ్ళతోటి కనీసం ఒక ఇరవై నాలుగు గంటలు కూర్చుంటే ఒకదానికి కూడా సమాధానం రాదు. అదే వీళ్ళ బతుకు.
ఎట్లా మరి వితండవాదమే చేస్తారా?
వితండవాదమేనండి, హండ్రెడ్ పర్సెంట్ వితండవే.
మీరు మన ఛానల్లో కూడా కరుణాకర్ గారు మీరు డిబేట్ కూడా ఒకటి చేశారు కదా, ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్ చేసినట్టు, టూ డేస్ చేశారు, కంటిన్యూస్ గా చేశారు, మధ్యలో లంచ్ బ్రేక్ తీసుకొని కంటిన్యూస్ గా చేశారు.
అవును అవునండి, టూ డేస్ చేసాము, టూ డేస్ కంటిన్యూ అంతే.
అసలు వాళ్ళ నుంచి ఆన్సర్స్ ఏమి పర్ఫెక్ట్ ఆన్సర్
ఏముండవండి, మా గొర్రెకి మూడు కాళ్ళే అంటారు. ఆ మూడు కాళ్ళతోనే అది క్యాబ్రే డ్యాన్స్ చేస్తుందంటే నమ్మాల్సిందే మనం, అంతే.
గుడ్.
అట్టగే మాట్లాడిస్తారు వాళ్ళు, అలాగే క్లోజ్ చేస్తారు వాళ్ళు చివరికి.
అట్లాగే క్లోజ్ చేశారా? మీ డిబేట్ కూడా అట్లాగే ఎండ్ అయిందా?
ఖచ్చితంగా అంతే ఉంటుందండి. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day వాళ్ళు ఓడిపోయాము అనే మాట వాళ్ళు ఒప్పుకోరు. పోనీ వాదనకి ఏమన్నా అర్థవంతమైన రీజనింగ్ చెప్తారా అంటే అది చెప్పరు. కానీ మేము ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే ఆ వాదన చూస్తున్న ప్రజలకు ఖచ్చితంగా అర్థమవుతుంది, ఓకే వీళ్ళది డొల్లతనము, వీళ్ళు వెర్రోళ్ళలాగా మిగిలిపోయారు వాదించలేక అనే విషయం ప్రజలకైతే అర్థమవుతుంది. వాళ్ళు ప్రజలకి ఎట్లయినా పోనివ్వండి, వాళ్ళు వచ్చింది దేనికి? చర్చ అనే పేరుతోటి వాళ్ళు సువార్త ప్రచారం చేసుకోవటం కోసం మాత్రమే వస్తారు. ఆ మతాన్ని విశ్వసిస్తున్న అమాయక జనం ఎట్లా ఉంటారు అంటే వాడు ఏం మాట్లాడాడు అనేది వాళ్ళకి సంబంధం లేదు. ఎండ్ ఆఫ్ the day నేను చెప్పింది తప్పు అని ఒప్పుకోకుండా లేచాడా లేదా అంతే, వాళ్ళు అట్లాగా ఆలోచిస్తారు. ఆ మూర్ఖ పిడివాదన కోసమే వాళ్ళు చూస్తా కూర్చుంటారు. క్వశ్చన్ పేపర్ ముందే రిలీజ్ చేసి ఎగ్జామ్ రాయమంటే ఎవడైనా రాస్తాడు కదా. క్వశ్చన్ పేపర్ ఇప్పుడు రిలీజ్ చేస్తాను. రెడ్ టీవీ వేదికగా ఏ పాస్టర్ అయినా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నవాడు దీని మీద లలిత్ కుమార్తో నేను చర్చకు కూర్చుంటాను అనుకునేవాడు రావచ్చు. క్వశ్చన్ పేపర్ కూడా ముందే రిలీజ్ చేస్తాను. క్రైస్తవ్యం ప్రకారం మనుషులు ఇన్ని రకాలుగా ఎందుకున్నారు, ఎందుకు పుడుతున్నారు? ఒకడు పేదవాడిగా, ఒకడు డబ్బున్నోడిగా, ఒకడు అందగాడిగా, ఒకడు కురూపిగా, ఒకడు సకల అవయవాలు సవ్యంగా ఉన్నోళ్ళలాగా, ఒకడు వికలాంగుళ్లాగా, ఒకడు ఆడగా, ఒకడు మగగా, ఒకడు పొట్టిగా, ఒకడు పొడుగ్గా, ఎందుకు ఇన్ని రకాలుగా పుడుతున్నారు? దీన్ని బైబుల్ ఆధారంగా చర్చిద్దాము అంటే ఎంతమంది వస్తారు రమ్మనండి. క్వశ్చన్ పేపర్ ఇచ్చి రమ్మని అంత ఆఫర్ ఇంకెవడు ఎవడు బహుశా.
అవును,
ఓపెన్గా క్వశ్చన్ పేపర్ కూడా ఇచ్చేసాం. మరి
రైట్. ఒకటేనా క్వశ్చన్? చాలు చాలు, ఈ జీవితానికి ఒకటి చాలు.
ఒక క్వశ్చన్ ముందు ఈ ఒక్క క్వశ్చన్ ఈ ఒక్క క్వశ్చన్ మీద నిలబడటానికి ఎవడన్నా వస్తాడేమో రన్నండి.
బైబిల్ ఆధారితంగా.
బైబుల్ ఆధారంగా, బైబుల్ ఆధారంగా కాదు, అసలు లాజికల్గా వచ్చి రమ్మనండి. బైబుల్ రిఫరెన్సెస్ చూపించమనండి. దీనికే బైబుల్ రిఫరెన్సెస్ చూపించమనండి.
అదే బైబిల్ రెఫరెన్స్ అదే అంటున్నా.
ఆ రిఫరెన్సెస్ మీద క్రాస్ క్వశ్చనింగ్ ఉంటుంది. నిజంగా యెహోవా అనేవాడే కనుక దేవుడైతే, యేసు అనేవాడే కనుక దేవుడైతే ఇవన్నీ ఎందుకు చేశాడు అని నిరూపించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. ముందే క్వశ్చన్ పేపర్ ఇచ్చి ఎగ్జామ్ రాయమన్నా కూడా మేము రాకుండా నంగి నాటకాలు వేస్తాము అంటే మరి మీరే తెలిసేయాలి.
నంబర్ కూడా ప్లే అవుతుంది కాబట్టి నా నంబర్ మీరు చక్కగా కాల్ చేయొచ్చు. You are please welcome. ఖచ్చితంగా మీరు ఒక్కసారి కూర్చొని మాట్లాడితే ఎవరు ఏంటి, ఎవరి టాలెంట్ ఏంటి అనేది అర్థమైపోతుంది.
అంతే
బై the way మీరు కూడా పాస్టర్ గారు ఖమ్మం నుంచి ఇక్కడికి రావచ్చు. ఓకే, బస్సు ఎలాగో ఉంటాయి కదా, రావచ్చు, దమ్ము ధైర్యం గనక ఉంటే.
అంతే.
ఓకే, రకరకాల దిక్కుమాల ఛానల్కి వెళ్ళి వాళ్ళకి నాలెడ్జ్ లేదు వీళ్ళకి నాలెడ్జ్ లేదని మీ మిడిమిడి జ్ఞానాన్ని ప్రదర్శించినంత మాత్రాన ఎవ్వరు ఇక్కడ భయపడే వాళ్ళు లేరు. అసలు మిమ్మల్ని పట్టించుకోవడం కూడా మీ మీ స్థాయి అది కాదు యాక్చువల్గా. కానీ ఎందుకు మాట్లాడుతున్నాను అంటే అంత శివయ్య గురించి అలా విన్న తర్వాత బాధ అనిపించింది. ఖచ్చితంగా ఎంతో కొంత గడ్డి పెట్టే ప్రయత్నం చేయాలి అని చెప్పి మీతో అడగడం జరుగుతుంది సార్.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అండి. ఇక్కడ అన్నిటికంటే తేలికైన విషయం ఏంటంటే ప్రపంచంలో ఎదటోడిని పలచం చేయటం. ఇప్పుడు వీడు ఏదో ఛానల్లో కూర్చుని lalithkumarకి బైబిల్ తెలియదు, సబ్జెక్ట్ తెలియదు, లేకపోతే కరుణాకర్కి బైబిల్ తెలియదు, సబ్జెక్ట్ లేదు అని అంటాం చాలా ఈజీ పని అండి.
యా,
నేను ఈరోజు అంటున్నాను, క్రైస్తవ సమాజం మొత్తానికి ఇస్తున్న సవాల్ ఇది కూడా మన రెడ్ టీవీ వేదికగానే బంపర్ ఆఫర్ ఇచ్చేద్దాం క్రైస్తవులకండి. క్రైస్తవ సమాజం మొత్తం అందరినీ కూర్చోబెట్టేసి అందరినీ కూర్చోబెట్టేసి అందరినీ కలిపి ఒకరిని తేల్చండి, ఈడు తప్ప ఎవడు బైబిల్లో తోపులేదు, ఈడు చెప్పాడంటే ఏది చెప్పినా కరెక్టే అని ఒకరిని సిద్ధపరచండి ఒక పాస్టర్ని.
ఆ యూనిటీ ఉంటుందా సార్ వీళ్ళకి?
ఉంటే ఉంటుంది, మనకు సంబంధం లేదండి, మనకు సంబంధం లా.
ఉంటే గనక తీసుకురండి
ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు అంటున్నారు కదా ఈడికి బైబిల్ తెలియదు ఆడికి బైబిల్ తెలియదు అంటున్నారు కదా.
అని అంటున్నారు కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరూ కలిపి ఇప్పుడు క్రైస్తవ సమాజంలో దాదాపు ఒక లక్ష మంది ఉంటారు, ఐదు లక్షల మంది ఉంటారు, పాస్టర్ మనకు అనవసరం. అందరూ కలిపి ఒకరిని సర్టిఫై చేసి ఈడు మాట్లాడితే బైబిల్కి తిరగలేదు, ఈడు ఏది మాట్లాడితే అదే బైబిల్ అని చెప్పేసి అనుకున్న ఒకరిని వదలండి మా మీదకి, ఆడితోనే తేల్చేద్దాం లెక్క.
రైట్. అలా ఇంకా ఇది కూడా మంచి ఆఫర్ యాక్చువల్ గా. క్వశ్చన్ పేపర్ ఇచ్చాము, బోల్డ్ అని సౌలభ్యాలతో కూడినటువంటి, ఇది దొరకదు.
ఎంత సౌలభ్యం బహుశా ఇంకెప్పుడు దొరకదు వీళ్ళకి లైఫ్ టైం.
One and one and last chance ఇది.
అంతే
ప్రూవ్ చేసుకోండి, ఒక్కసారి కూర్చోండి.
అంతే.
రైట్, ఫోన్లు ఎత్తండి. ఓకే, ఫోన్లు ఎత్తి మాట్లాడండి ఒక్కసారి. రైట్ సార్, చాలా అంశాలు ఆ ఇంటర్వ్యూ అయితే చాలా గందరగోళం చేశాడు, లేచి వెళ్ళిపోయాడు అతను, చాలా సీన్ చేశాడు, అది నేను వేస్తానని అనుకున్నాడు, పబ్లిసిటీ కోసం చేసినటువంటి స్టంట్స్.
<laughs>
రైట్ సార్, ఈ పాస్టర్స్ ని, రకరకాల పాస్టర్స్ వీళ్ళకి డబ్బులు వస్తాయని అంటున్నారు కదా, ఎట్లా వస్తాయి వీళ్ళకే, ఎట్లా వస్తాయి డబ్బులు, ఏం చేస్తారు ఆ డబ్బుల్ని?
సి ఒకటేంటంటే అండి, వీళ్ళకి డబ్బులు వస్తానికి పూర్వం రెండు మార్గాలు ఉండేవి. ఒకటి సేవ పేరుతోటి విదేశాల నుంచి నిధులు తెచ్చుకునేవాళ్ళు,
అంటే ఇది ట్రస్ట్ లాగా పెట్టుకునే వాళ్ళ వీళ్ళు,
ట్రస్ట్ లేకపోతే సొసైటీనో ఏదో ఒకటి రిజిస్ట్రేషన్ చేపించేసుకుని.
దానికి నో ట్యాక్స్ అండ్ ఆల్,
అంతకుముందు ఎఫ్సిఆర్ఏ ఈజీగా ఉండేదండి, ఫారిన్ కంట్రిబ్యూషన్స్ రెగ్యులేషన్ యాక్ట్ కొంచెం ఈజీగా ఉండేది. సో ఎఫ్సిఆర్ఏ తెచ్చుకుని వీళ్ళు విదేశీ నిధులు చాలా వరకు తెచ్చుకునేవాళ్ళు. అండ్ దానివల్ల ఏంటంటే చాలా ఫ్రాడ్లు కూడా జరిగాయి ఇక్కడ. ఆ సేవ పేరుతోటి మత మార్పిళ్ళు ఎక్కువ మందికి చేసేవాళ్ళు వీళ్ళు. ఈవెన్ మదర్ తెరెసా కూడా చేసింది అంతే, మత మార్పిళ్ళే, కొత్తగా ఏం చేయలేదు. కావాలంటే ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మీరు యూట్యూబ్లో కొడితే హెల్స్ ఏంజల్ అని చెప్పేసి ఒక డాక్యుమెంటరీ ఉంది.
వాళ్ళకి అది టార్గెటా?
ఆ డాక్యుమెంటరీలో స్వయంగా మదర్ తెరెసానే చెప్పుకుంది, చాలా నవ్వుతూ చెప్పింది, మరణానికి దగ్గరగా ఉన్న ఇరవై తొమ్మిది వేల మందికి నేను యేసుక్రీస్తు మిమ్మల్ని ముద్దు పెట్టుకుంటున్నాడు అని చెప్పేసి చెప్పి మతం మార్పించాను అని చెప్పేసి సిగ్గు లేకుండా చెప్పుకుంది. అలాగే చనిపోతున్న రోగంతో వచ్చిన వాళ్ళకి ఒకళ్ళకి వాడిన సూదులే ఇంకా చాలా మందికి వాడేసి వాళ్ళకి సేవ చేశానని కూడా చెప్పుకుంది. అలాంటి ఒక ఫ్రాడ్ని మనం కర్మ కొద్దీ మన దేశపు అత్యున్నత అవార్డు ఇచ్చేసి గౌరవించుకున్నాం.
యా, that's what నేను అడుగుదాం అనుకున్నాను.
అది దాని వెనకాల అనేక రాజకీయ కారణాలు ఉంటాయి, ఇప్పుడు ఓటు బ్యాంక్ రాజకీయ కారణాలు కూడా ఉండుంటాయి.
దాన్ని దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకుని ఉండదా అండి? ఆ ప్రక్రియ ఉండదా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది, తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ప్రపంచంలో డామినేటింగ్ మతం కాబట్టి వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తారు కాబట్టి ఇది అంత ఈ గమ్మున వెనక్కి తీసుకోకపోవచ్చు. కానీ ఆ ఫ్రాడ్ అని చెప్పడానికి ఎటువంటి సందేహం నాకైతే లేదు. ఎందుకంటే నిజంగా ఈ దేశపు అత్యున్నత అవార్డు ఇవ్వాలి అనుకుంటే మన ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటే డొక్కా సీతమ్మ తల్లి ఉన్నారు, ఆవిడకి ఇవ్వచ్చు.
ఎంతమంది ఉన్నారు, సీతమ్మ గారు ఉన్నారు.
ఎందుకంటే నిస్వార్థంగా సేవ చేసింది. ఆ రోజుల్లోనే ఎటువంటి సోషల్ మీడియా లేని రోజుల్లోనే బ్రిటిష్ రాజు తన పట్టాభిషేకానికి ఆవిడ రావాలని కోరుకున్నాడంటే ఎంత గొప్ప మానవతావాది అయి ఉండొచ్చు ఆవిడ. అండ్ మోరోవర్ మానవత్వం గురించి మన కర్మ ఏంటంటే మన దేశంలో స్వార్థంతో ఎటువంటి స్వార్థం లేకుండా ఎంతో సేవ చేసిన వాళ్ళు మహాత్ములు ఎంతమంది ఉంటే విదేశాల నుంచి ఇక్కడికి వచ్చేసి మత వ్యాపారం చేసుకున్న దగ్గర మనం మానవత్వం నేర్చుకున్నాం అనే ముద్ర పడుతున్నాం. ఎందుకంటే దౌర్భాగ్యం బహుశా మనకి ఏమీ ఉండదండి.
డెఫినెట్లీ దౌర్భాగ్యం.
ఇలా సేవ పేరుతో చాలామంది నిధులు తెచ్చుకున్నారు. ఇంకొంతమంది డైరెక్ట్గా మత ప్రచారము మత వ్యాపారం పేరుతోటి బోల్డంత డబ్బులు తెచ్చుకున్నారు. ఈ రోజు కూడా జాషువా ప్రాజెక్ట్ లాంటి సంస్థలు కావచ్చు, ఆపరేషన్ మొబిలైజేషన్ లాంటి టీమ్స్ కావచ్చు, ఇంకా ఎన్నో సంస్థలు చర్చ్ ప్లాంటేషన్ కోసం భారతదేశానికి ఇబ్బడి ముప్పడిగా నిధులు ఇస్తూ ఉన్నాయి. అఫీషియల్గా వాళ్ళ వెబ్సైట్లోనే పెట్టేసుకుంటున్నారు వాళ్ళ గురించి. ఇదంతా కూడా ఒకటి. ఇప్పుడు కొత్తగా పిల్లబచ్చ పాస్టర్ గారు తయారైపోయారు. వీళ్ళకి ఫారిన్ కాంటాక్ట్స్ అప్పుడే ఉండవు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఏమంటారు, స్వయం ఉపాధి పథకం లాగా ఈడో చర్చి పెట్టుకుంటాడు, పది మంది విశ్వాసులను కూడగట్టుకుంటాడు. ఈ పది మందిని ఊరి మీద ఖర్చు ఆంబోతుల్లాగా పడేసి ఇంకో పది ఇరవై మందిని మత మార్పిడి చేస్తాడు మాయ మాటలతో. ఆ మత మార్పిడి అయ్యే వాళ్ళకి రైస్ బ్యాగ్లో లేకపోతే పాత బట్టలో ఇస్తాడు. వాళ్ళు మతం మారిపోయిన తర్వాత వాళ్ళు అడుక్కు తెచ్చుకుని వంద రూపాయలు సంపాదించుకుని తెచ్చుకుంటే అందులోంచి దశం భాగం టెన్ పర్సెంట్ తీసుకుంటాడు.
Ten percent
టెన్ పర్సెంట్ వాడు వెయ్యి రూపాయలు సంపాదించుకొస్తే దానిలోంచి వంద రూపాయలు తింటాడు. సో అలా ఎంతమందిని విశ్వాసాలను పెంచుకుంటే వాడికి అంత లాభం. కాబట్టి సర్వే అవుతారండి.
దాంతో సర్వైవ్ అవుతాడా?
కాబట్టి ఇప్పుడు ఏంటంటే వాడికి విదేశీ డబ్బులతో పని లేదు. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మత మార్పిడి చేసుకుంటే మాయ మాటలతో నయాన్నో భయాన్నో మత మార్పిడి చేసుకుంటే వాడికి బోల్డు డబ్బులు వస్తాయి. కాబట్టి వీలైనంత మందిని మత మార్పిడి చేయాలని చూస్తున్నారు. వీళ్ళందరూ కలిపి మత మార్పిడి చేసే ప్రయత్నం ఏంటి తెలుసా? బ్రాహ్మలు మిమ్మల్ని అందరినీ కూడా దోచుకు తినేస్తున్నారు, బాపనోళ్ళు మీకు ఆ పూజలని ఈ వ్రతాలని లేకపోతే ఈ శుభకార్యాలని చెప్పి డబ్బులు తినేస్తున్నారు అని చెప్పేసి అంటారు. ఈ ఎదవలకు అర్థం కావాల్సింది ఏంటంటే ఏ బ్రాహ్మడు గుడి గుడికెళ్తే అర్చకుడు ఎవ్వరూ కూడా నీ శటకోపం పెట్టాలంటే వంద ఇస్తేనే పెడతా అని అండు, నీ గోత్రనామాలు చెప్పాలంటే వెయ్యి ఇస్తేనే చేస్తా అని అండు. గొంతు చించుకుని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గొంతు పోయేదాకా మంత్రాలు చదువుతూనే ఉంటారు. కానీ వాళ్ళు నా గొంతు పోతుందని ఆలోచించరు. అరే నా మంత్రం లోకా సమస్త సుఖినోభవంతను కోరుకుంటుందా లేదా అనుకుని చేస్తాడు. అంత కష్టపడి చేసిన ఆయనకి మన ఇష్టపూర్వకంగా మనం ఇస్తాం. రూపాయి వేసేవాళ్ళు ఉన్నారు, పది పది రూపాయలు వేసేవాళ్ళు ఉన్నారు, వంద వేసేవాళ్ళు ఉన్నారు, అసలు ఏమి వేయకుండా వెళ్ళేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎంత వస్తుందన్న దాంతో నిమిత్తం లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేస్తానే ఉన్నారు కదా. అలాగే పౌరోహిత్యం చేసేవాళ్ళు ఉంటారు, పెళ్ళిళ్ళు చేస్తారు. పెళ్లి చేస్తే ఒకడు పది లక్షలు ఖర్చు పెడతాడండి. పది లక్షలు ఖర్చు పెడితే పురోహితుడికి ఇచ్చేది ఎంత? ఓ పదివేలు ఉంటుంది, లేకపోతే పదిహేను వేలు, లేకపోతే ఇరవై వేలు వేసుకోండి.
పదివేలు పదిహేను వేలు.
ఇరవై వేలు పది లక్షల్లో ఇరవై వేలు ఎన్నో వంతండి.
అవును.
మిగతా తొమ్మిది లక్షల ఎనభై వేలు దేనికి ఖర్చు పెడుతున్నాడు? వాళ్ళ బంధువుల కోసం, లేకపోతే వాళ్ళ బంధువులకి గిఫ్ట్లు ఇచ్చుకోవటం కోసం.
యా యా
ఈ డబ్బులన్నీ ఎవరికి వెళ్తున్నాయి? మళ్ళీ క్యాటరింగ్ చేసే వాళ్ళకి వెళ్తున్నాయి, షామియానాలు వేసే వాళ్ళకి వెళ్తున్నాయి, పెళ్లికి కావాల్సిన సంభారాలు సమకూర్చే వాళ్ళకి, పూల వాళ్ళకి, మేళాల వాళ్ళకి అన్నీ వెళ్తున్నాయి కదా.
పూల వాళ్ళకి, ఫోటోగ్రాఫర్లు.
వాళ్ళు అందులో ఏ ఎన్ని కులాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ బాగుపడతలేదా?
అందరికి వెళ్తున్నాయి. అందరూ బ్రతకట్లేదా?
పూజారికి ఇరవై వేలు ఇస్తే ఫోటోగ్రాఫర్కి రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
మరి ఫోటోగ్రాఫర్లు అందరూ వాళ్ళ స్వార్థం కోసం పెళ్ళిళ్ళు అనేది పెంచారని ఎవడన్నా అంటున్నారా? అనట్లేదుగా.
యా
సంభవ్ మార్కెట్లోకి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు బ్లాక్ అయిపోకుండా రొటేషన్లోకి వస్తున్నాయా రావట్లేదా? సో దీనివల్ల ఎకానమీ బాగుంటుందా బాగోట్లేదా?
ఎగ్జాక్ట్లీ
ఒకటి. రెండోది, ఈ సోషల్ ఇంజనీరింగ్ ఎట్లా ఉంటుందంటే ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు బంధువులందరినీ పిలిచి చేసుకోవటం వల్ల బంధువుల మధ్య మిత్రుల మధ్య ఉన్న ఆప్యాయతలు బంధాలు పెరుగుతున్నాయిగా. దీనివల్ల నష్టం ఏంటి? సోషల్ రిలేషన్స్ బాగుంటున్నాయి కదా, హ్యూమన్ రిలేషన్స్ పెరుగుతున్నాయి కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
మరి ఇవన్నీ ఒక కులం వాళ్ళు ఏదో కావాలని కుట్రపూరితంగా చేశారు అంటే తప్పుడు ప్రచారం ఎందుకు చేస్తున్నారు? కుట్రపూరితంగా దోచుకుంటుంది, దశంభాగం లెక్కగట్టి ఇవ్వాల్సిందే అంటుంది వీళ్ళు. ఇంకా దశంభాగం ఖచ్చితంగా దశంభాగం ఇవ్వాలండి.
ఇవ్వాలంటే ఖచ్చితంగా
దశంభాగం ఇవ్వ ఒక మీరు చూడండి, ఒక పాస్టర్ ఒక లేడీ ఒక ఆవిడ ఉన్నారు, అనుపమ.
ఇవ్వకపోతే అడుగుతారా వాళ్ళు మొహం పట్టుకుని?
ఎస్ అనుపమ, ఆవిడ ఒకసారి వీడియో పెట్టారు, దశంభాగాలు ఇవ్వమంటే కొంతమంది ఏడుస్తూ ఉంటారు, మా కాళ్ళు నొప్పులు వచ్చినాయి, కీళ్ళు నొప్పులు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి. నీకు కష్టాలు వస్తే ఇంట్లో కూర్చుని బాత్రూంలో కూర్చున్నాడు, బెడ్రూమ్లో కూర్చుని ఏడు, కానీ దశంభాగాలు తీసి సావు, నీ దశంభాగ తీసి సావు ఇట్లాగే అనింది ఆవిడ. కానీ నీ దశంభాగాలు తీయకుండా దేవుడా నా కష్టాలు పోవాలంటే ఎందుకు పోతాయి? పోవు.